అయ్యా ఏందైతే పామా? ఏరు సపోర్ట్ తీసుకొని, రాయి సపోర్ట్ తీసుకొని, అబ్బా ఓ ఓ భయంకరంగా ఉంది, మామూలుగా లేదు స్వామి ఇది. బాగా చల్లగా ఉన్నాయన్నమాట. చిన్నగా పోతా ఉంది చూడండి, డిజైన్ ఎంత బాగుందో అసలుకి. అది పిసుకు, బాగా పిసుకు.
Hello friends, welcome back to our channel Janatha Travelider. నా వీడియో చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పొద్దు పొద్దున్నే మనం అయితే చేపల మార్కెట్కి వచ్చేసామండి. ఎందుకంటే రేపు మనకి క్యాంపింగ్ అయితే ఉంది. అందుకనే ఏంటంటే నేను చేపలు తీసుకుందామని వచ్చాను అనమాట. ఈరోజు స్పెషల్ ఏంది అంటే వంజరం ఫిష్. చూడండి బ్రదరు ఎంత నీట్గా స్లైసెస్ పాల్కోవా బిల్లల్లా కట్ చేస్తున్నాడు అనమాట. ఇది కేజీ అయితే 600 రూపాయలు పడింది. ఫ్రైకి చాలా బాగుంటుంది. అందులో క్యాంపింగ్లో ఇది చాలా బాగుంటుంది ఆయిల్ రోస్ట్ చేసుకుంటే అని అతనే సజెస్ట్ చేశాడు. అందుకని అయితే మేము ఈ ఫిష్ని అయితే ప్రిఫర్ చేసాము. నీట్గా ఇంటికి వచ్చేసి బాగా ఫ్రెష్గా కడిగేసేసి మా మిస్సెస్ అయితే మ్యారినేషన్ అయితే బాగా చేసిందనమాట. మ్యారినేషన్ చేసి దానికి ఉప్పు కారం మసాలాలంతా దట్టించి మేమైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని వెళ్ళాము క్యాంపింగ్కి. మిగతావంతా క్యాంపింగ్లో మాట్లాడుకుందాము. Let's go for camping.
Good morning friends, కరెక్ట్గా 6 అయింది. ఇప్పుడైతే మనం రైడ్ స్టార్ట్ చేస్తున్నాము. Hello friends, good morning, welcome to Janatha Travelider. మనమైతే ఈరోజు ఒక క్యాంపింగ్ అయితే ప్లాన్ చేసామన్నమాట. నేను తేజ. చాలా బాగుంటుంది క్యాంపింగ్. అందులో ఈరోజు వెదర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకు వచ్చేసరికి బంగాళాఖాతంలో వాయుగుండం అయితే వచ్చిందనమాట. అందుకని ఈ వెదర్ ఇట్లాగైతే తయారైంది. యాక్చువల్గా 2 వీక్స్ నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నాము క్యాంపింగ్ చేద్దామని, కానీ ఎండలు అయితే మండిపోతూ ఉన్నాయన్నమాట. అందుకని చేయలేకపోయాము. ప్రజెంట్ అయితే ఈరోజు సెప్టెంబర్ 1, అందులో సండే రావడం వల్ల మాకు ఆఫీస్ వర్క్స్ కూడా ఏం లేవు. నిన్న మంత్ ఎండ్ క్లోజింగ్ కదా, మొత్తం క్లోజింగ్ అంతా అయిపోయింది. ఈరోజైతే హ్యాపీగా ఎవ్వరు డిస్టర్బెన్స్ అయితే ఉండదన్నమాట. అందుకని ఈరోజు క్యాంపింగ్ సెట్ చేసాము. ఇప్పుడే బాలాజీ కాలనీ క్రాస్ అయ్యాము. తేజ అయితే మన కోసము మహిళా యూనివర్సిటీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. యాక్చువల్గా Tirupati లో మార్నింగ్ మార్నింగ్ ట్రావెల్ అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ప్లెజెంట్ రోడ్స్, ప్లెజెంట్ గ్రీనరీ, చాలా బాగుంటుంది.
Good morning, good morning. నేను సంగతి ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నా. అబ్బబ్బబ్బా, అసలు ఏమన్నా ఉందా the beauty of Tirupati చూడండి. అసలుకి వెంకటేశ్వర స్వామి కొనుక్కొని ఆ ఫేస్ కనపడుతుంది చూడండి. ఎంత అదృష్టం చేసుకో ఉండాలండి అసలుకి. అల్టిమేట్ వ్యూ, మంచి సన్లైట్, మంచి రోడ్డు, మంచి హిల్స్, మంచి కూల్ బ్రీజు, చాలా బాగుంది ఈరోజు. అల్టిమేట్ డే అని చెప్పుకోవచ్చు. ఇంతకీ మన ప్రయాణం ఎక్కడికో తెలుసా? మాకే తెలియదు, జస్ట్ పోతా ఉన్నాం. ఆ ఎదురుగుండా కొండలు ఉన్నాయి కదా, కొండల్లో ఏదో ఒక దగ్గర ఒక మంచి స్పాట్ చూసుకొని అయితే క్యాంపింగ్ అయితే పెట్టేస్తాము. ఫ్రెండ్స్, వస్తా వస్తా ఇప్పుడే ఒక డైరీలో ఆగి ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మన క్యాంపింగ్లో ఫస్ట్ కాఫీ అనమాట, కాఫీ మేకింగ్ హెరిటేజ్ అయితే తీసుకున్నాము. ఈరోజు ఫస్ట్ కాఫీతో స్టార్ట్ చేద్దాం. ఏమున్నాయి ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు. గైస్, ఈ ప్లాట్ఫామ్ పైకి అయితే బండి ఎక్కించాలనుకుంటున్నాం, ఎందుకంటే మన స్పాట్ ఇదే అనమాట. ఫైనలైజ్ అయిపోయింది. బండ్లు కింద పెడితే అంత సేఫ్ కాదు. సూపర్, అది లెక్క అయిపోయింది. సూపర్. ఇప్పుడు నీ వంతు, నీ వంతు, కానీ ఎక్కించు. స్ట్రైట్కి రా, స్ట్రైట్కి రా. తగలదు, తగలదులే, తగలదు, తగలదు రా, అంతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్పాట్లోకి అయితే వచ్చేసాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చూడండి, ఒక పెద్ద కొండలాగుందనమాట. దీన్ని అయితే ఇప్పుడు మనం ట్రెక్ చేయాలి. చాలా బాగుంది కదా, చాలా స్లాంట్గా ఉంది, మనం ఎక్కేదానికి అనుకూలంగా ఉందన్నమాట. అందుకనే మేమైతే ఈ కొండనైతే సెలెక్ట్ చేసుకున్నాము. అటు సైడ్ చాలా కొండలు ఉన్నాయి, అటు సైడ్ కూడా చాలా కొండలు ఉన్నాయన్నమాట. కానీ అవి ఎక్కేదానికి అనుకూలంగా అయితే లేవన్నమాట.
ఓకే, ఇంకా చలో మనం అయితే నెక్స్ట్ క్యాంపింగ్ అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, కొండల్లో వ్లాగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే పురుగు బుట్ర పాము అనేది ఉండొచ్చు. అందుకని మనం 360 డిగ్రీస్ వ్యూలో అయితే మనము చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా స్లాంట్గా ఉంది ఇది. అబ్బా చాలా స్లాంట్. చూడ్డానికి ఫ్రెండ్స్ బయట నుంచి చూసేదానికి చాలా ఈజీగా అనిపించింది అనమాట. కానీ ఇక్కడ ఎక్కుతుంటే అసలుకి భయంకరంగా ఉంది. చూసుకోవచ్చు మీరు, చూడండి. అయ్యా ఏందైతే పామా?
ఏరు ఏరు ఏరు
ఏరా
ఈజీ కాదన్నా ఎక్కేది, అంత ఈజీ కాదు ఎక్కేది.
కష్టంగా ఉందా? ఫ్రెండ్స్ మీరు చూసారా?
మరీ జారుతుంది ఇక్కడ.
చూడండి, పెద్ద ఏరు అది, చెట్టు ఏరు అనమాట. పాములాగుంది అసలుకి అడ్డంగా. ఎంత భయంకరంగా ఉంది కదా,
Come this side.
చాలా భయంకరంగా ఉంది. చూడండి, తేజ అతి కష్టం పైన ఎక్కుతున్నాడు. మొత్తానికైతే ఎక్కేసాడు. ఇప్పుడైతే మనమంతా అనమాట, మనకైతే ఒక చేతిలో గోప్రో, ఒక చేతిలో వాటర్ can అయితే ఉంది. చూద్దాం, మన షూస్కి పని చెప్తాం. ఏరు సపోర్ట్ తీసుకొని, రాయి సపోర్ట్ తీసుకొని, అబ్బా అబ్బా ఎక్కేసాం అబ్బా మొత్తానికే. మీరు గమనించారా? ఇక్కడ చూడండి, చిన్న చిన్న పాట్ హోల్స్ ఉన్నాయి. దీనిలో అయితే వాటర్ ఉన్నాయన్నమాట.
జాగ్రత్త, ఇది నీళ్లు పారి పడి బాగా నైస్గా ఉంది ఇది.
బాగా స్మూత్గా ఉందా? చాలా జాగ్రత్తగా వెళ్ళాలా మనం. ఇక్కడ గ్రిప్ తీసుకొని మాత్రమే ఎక్కాలన్నమాట. ఎందుకంటే నీళ్లు జారి జారి చాలా స్మూత్గా ఉందంట. అబ్బా ఇక్కడ నుంచి చూడండి, the beauty of Chandragiri hills ఎంత బాగుందో. ఫ్రెండ్స్, ఎప్పుడన్నా మనం ఒక కొండని అధిరోహించేటప్పుడు గాడిద వాటం ఎక్కాలన్నమాట. స్ట్రైట్గా ఎక్కేదానికైతే ట్రై చేయకూడదు. స్ట్రైట్గా ఎక్కితే మనం జారిపోయేదానికి చాలా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని గాడిద వాటం అయితే ఎక్కాలి.
చూడండి. ఓ అమ్మో, భీకరంగా ఉంది పోరాటం. అబ్బా అబ్బా తేజ, అమ్మా అబ్బా నాయనా, ఒక చిన్న కొండ అయితే ఎక్కాము. భయంకరంగా ఉంది, మామూలుగా లేదు స్వామి ఇది. ఏదో చూసేదానికి చిన్నదిగా ఉంది కానీ బీభత్సంగా ఉంది, రొప్పు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అమ్మా ఫ్రెండ్స్, మన బైక్లు అయితే చూడండి అక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ పడిల్స్ ఉన్నాయి. చిన్న పక్షులకి లేదంటే చిన్న చిన్న జంతువులకి ఏదన్నా ఉండేదానికి చూడండి వాటరు బాగా చల్లగా ఉన్నాయన్నమాట. మొత్తం ఇక్కడంతా కొండపైన అంతా గుంటలు గుంటలు ఉన్నాయి. ఈ గుంటల్లో అంతా వాటర్ నిండిపోద్ది అనమాట. ఇవే అనమాట ఇక్కడ దగ్గరలో ఉండే చిన్న చిన్న కీటకాలకి, పాములకి, వాటికి వీటికైతే దాహం తీరేదానికైతే వాటర్ ఉన్నాయి. అక్కడ చూడండి ట్రైన్ పోతా ఉంది, కొండల మధ్యలో పోతా ఉంది చూడండి. అదంతా చంద్రగిరి అనమాట, చంద్రగిరి కొండలు అదంతా. మన క్యాంపింగ్లో మొట్టమొదటి కనిపించిన కీటకం రోకలి బండ అంటారు దీన్ని. చిన్నగా పోతా ఉంది చూడండి, డిజైన్ ఎంత బాగుందో అసలుకి, గాజులాగుంది. ఆడవాళ్ళు ఈ పురుగులను చూసే ఏమో గాజులు తయారు చేయించుకునేది. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మేము ఒక చిన్న స్పాట్ అయితే ఐడెంటిఫై చేసాము. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద గాలి కొడుతుంది అనమాట. ఈ గాలి వల్ల మా చిన్న బుడ్డ స్టవ్ అయితే మండదు, అందుకని ఒక చిన్న బండ అయితే దొరికింది మాకు. ఈ బండ పక్కనే మేము స్టవ్ పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాము. ఇప్పుడైతే మొత్తం అన్లోడ్ చేసాము, మొత్తం సెటప్ చేయాలి ఇక్కడ. ఇక్కడైతే అసలు భయంకరమైన వృక్షాలు అనమాట, మీరు చూడొచ్చు చూడండి.
క్యాంపింగ్ సెట్ అయితే మనం బయటికి తీస్తాం బ్యాగ్లో నుంచి. First stove, fish, butane gas, sugar and coffee powder, plate vegetables cut చేసుకునేదానికి, యుటెన్సిల్స్, ఒక చిన్న ప్యాన్ టైప్ అన్నమాట ఇది, ప్లేట్, ఇది పోర్టబుల్ ప్లేట్. గైస్ అక్కడ ఏందో ఉంది గైస్, కదులుతూ ఉంది. తేజ ఇక్కడ ఏందో కదులుతూ ఉందబ్బా, ఇక్కడ ఏందో కదులుతూ ఉంది.
ఏదో
ఇక్కడ పురుగు, అమ్మ పాములాగుంది. చూడండి ఇక్కడ జమ్ముడు చెట్టు, క్యాక్టస్ అంటారు కదా, క్యాక్టస్ ఎలాగుందో క్యాక్టస్ చెట్టు. మొత్తం భైరవ దీపంలో ఉండే అది కొట్టంగానే నీళ్ళు వస్తాయి కదా, అలాగైతే ఉందన్నమాట. ఇక్కడ ఈ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అలాగే అంత భయంకరంగా కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్ స్టవ్ అయితే పెట్టేసాము, దీనిపైన కెటిల్ పెట్టామన్నమాట. ఈరోజు మన క్యాంపింగ్లో ఫస్ట్ స్టార్టింగ్ కాఫీ అని చెప్పాను కదా, కాఫీ పొడి, దాని తర్వాత షుగర్ అయితే తెచ్చుకున్నాము. ఓకే, బాగా పాలు మరిగించిన తర్వాత ఇదిగోండి పాలు కూడా, పాలైతే బాగా మరిగిచ్చేసి ఈరోజు మంచి కాఫీ తాగేస్తాము. ఇదిగోండి ఇది నా జగ్ అనమాట, ఇది వచ్చి తేజ కాఫీ మగ్గు. సో మొత్తం ఫుల్ సెటప్ అయితే తెచ్చుకున్నాము. చాలా బాగుంది ఇక్కడ, ఈ కొండల మధ్యలో పక్కనే మంచి అడవి, ఇక్కడ కాఫీ తాగుతూ ఉంటే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. పాలు పొంగిచ్చబ్బా, పాలు పొంగిచ్చు అడవిలో, అది పిసుకు, బాగా పిసుకు, ఓడులా అది.
వేస్ట్ ఎక్కడన్నా పెట్టి బ్యాగ్లో వేసుకో.
అడవిలో మనము ఈ వ్యర్థ పదార్థాలని మనం అయితే పడేయకూడదు అనమాట. మనం ఎక్కడి నుంచి అయితే తెచ్చామో అక్కడికే తీసుకొని వెళ్ళిపోవాలి, ఎందుకంటే అడవి తల్లిని నాశనం చేయకూడదు, అది మా కాన్సెప్ట్. తేజ ఈగలు చూడబ్బా, ఏందబ్బా ఇవే?
ఇవి చిన్న చిన్న తేనెటీగలు అన్నాయి ఇవి.
అవునా?
అవును, ఇవి మామూలుగా ఇవి పెట్టే తేనె వచ్చేసి మనకు పుల్లగా ఉంటుంది, దాన్ని ఏమంటారు నాకు ఐడియా లేదు.
ఆహా.
ఇది చిన్న చిన్న హోల్స్లో పెడుతుంది అనమాట తేనె ఇది. ఆ ఈగలు వచ్చి ఆ తేనెటీగలు ఇవి.
పాలు మరుగుతున్నాయి గైస్, చూసుకోవచ్చు మీరు. మా కాఫీ అయితే రెడీ అయిపోతుంది.
ఇదిగోండి షుగర్ ప్యాకెట్లు, కాఫీ ప్యాకెట్లు. ఓకే, కలుపుకునేదానికి స్పూన్ అయితే తెచ్చాను. బాగా ఇవి బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి అబ్బా స్పూన్స్.
అన్న పాలు పొంగడానికి సిద్ధంగా ఉన్నాయన్న.
పొంగుతున్నాయా పాలు? సూపర్ సూపర్. అడవిలో పొంగిచ్చాం,
పొంగిచ్చాం పొంగిచ్చాం.
అడవిలో పాలను పొంగిచ్చాము మా బుడ్డ స్టవ్ తోటి. చూసుకోవచ్చు మీరు. పొంగు పొంగు పొంగు.
Morning coffee.
Come on come on, 1 2 3, 1 2 3, heat up heat up.
Hill top hill top hill top hill top
ఎత్తు, అది ఎత్తు.
hill top morning coffee.
మళ్ళీ 3 సార్లు పొంగించాల. గైజ్ ఇక్కడ చూడండి, మా బుడ్డ స్టవ్ పైన పాలు అయితే భయంకరంగా పొంగిపోతున్నాయి. 3 సార్లు పొంగిస్తాము, ఎందుకంటే ఇక్కడే కదా ఓపెనింగ్, అడవిలో ఓపెనింగ్.
నీ స్టవ్ మంచిగా పర్ఫామ్ చేస్తున్నా.
బాగా పెర్ఫామ్ చేస్తుందా? Okay super. మేము కూడా బాగా పెర్ఫామ్ చేస్తాము. మీరు కానీ సపోర్ట్ కానీ ఇస్తే ఇంకా బాగా పెర్ఫామ్ చేస్తాం. ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. ఏం చేయాలబ్బా? సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేసుకో.
కొండల మధ్యలో మేమైతే కాఫీ పెట్టుకొని కాఫీని ఎంజాయ్ చేస్తున్నాము. ఈ కొండల మధ్యలో చాలా బాగుందన్నమాట. ఇదిగోండి మా సెటప్. అక్కడైతే కాఫీ పెట్టుకున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాఫీ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ లొకేషన్ వ్యూ చూద్దామని బయలుదేరామన్నమాట. చేతిలో ఒక రాడ్ అయితే పెట్టుకున్నాము, ఎందుకంటే సేఫ్టీ, ఏదన్నా జంతువులు గింతువులు వస్తే. దాని తర్వాత వచ్చేసరికి మన దగ్గర ఒక చిన్న నైఫ్ ఉంది. నాగజముడికి ఎంత షార్ప్గా ఉన్నాయో అసలుకి, భయంకరంగా ఉన్నాయన్నమాట, సూదుల్లాగా. ఇప్పుడే వేసుకునింది నాకు, చూడండి కసక్కంట వేసుకునింది అనమాట. జస్ట్ ఊరికనే అట్ట తగిలింది అంతే, తగిలింది మొత్తం చర్మం అంతా లేసిపోయింది. ఈరోజు మన క్యాంపింగ్లో వచ్చేసరికి మెయిన్ డిష్ వంజరం ఫిష్ అనమాట. అదే seer fish or king fish అంటారు. చూడండి వంజరం ఫిష్ నీట్గా అయితే మ్యారినేషన్ చేసి పెట్టేసాము. మేము తెచ్చుకున్న ప్యాన్, ఓకే, ఆ స్టవ్లో అయితే ఇప్పుడు వేసి బాగా ఫ్రై చేస్తాము. చాలా బాగుంటుంది వంజరం ఫిష్. ఇది కేజీ 600 అనమాట. 1 కేజీ చేప పడింది కరెక్ట్గా. స్టవ్ అయితే వెలిగించేసాము.
వాటర్
సగుందా బాగా? వేసి వేసి ఆయిల్ వేసి.
ఉందన్న, వాటర్ అంత ఉంది,
వాటర్ పోతే ఏమైందా?
టపటా ఉంటుంది.
ఓహో అవును కదా.
శనగ నూనె అది. చాలు చాలు, ఎందుకు అంత ఆయిలా? ఓయమ్మ నాయన, ఇప్పుడు మళ్ళీ బాంబులు పేలుతాయి. ఓయమ్మో బాంబులు, ఓయమ్మో బాంబులు, అయ్యా బాంబులు స్టార్ట్ అయ్యాయి. ఎందుకనవి వాటరేనా? చూడండి, రాక్షస గాలి అన్నమాట. అందులో మేము కొండ పైన ఉన్నాం కదా, గాలి ఫోర్సు చాలా ఎక్కువ ఉంది, అసలుకి భయంకరంగా ఉంది. మాది బుడ్డ స్టవ్ అయినా పెర్ఫామ్ చేస్తూ ఉంది, కానీ గాలి వల్ల ఏంటంటే మంట స్టేబుల్గా లేదనమాట, అటు ఇటు కొట్టుకుంటా ఉంది. బాగా కాగిందా ఆయిల్? కాగిందా? అది అది మెత్తగా. గైస్ వంజరం ఫిష్ అనమాట, శనగ నూనెలో వేస్తున్నాను. చాలా అడ్వెంచర్గా ఉంది కదా ఇక్కడ ఈ కొండల మధ్యలో ఇట్లాగ వంజరం ఫిష్ వేయించుకొని తింటా ఒక సండే రోజు, ఒక ఆఫీస్ లేని రోజు చాలా ప్రశాంతంగా ఉంది. వారం రోజుల పాటు విసిగెత్తిపోయిన ఆఫీస్ని పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఒక ఫుల్ డే ఇలాంటి కొండల్లో, కొండ బండల్లో, అడవిల్లో, అడవి చెట్లల్లో మనం కానీ లైఫ్ని స్పెండ్ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి క్యాంపింగ్స్ ఎంతమందికి ఇష్టమో ఒకసారి అయితే ఖచ్చితంగా కింద కామెంట్స్లో పెట్టండి. దాని తర్వాత ఎక్కడి నుంచి పెడుతున్నారో వాళ్ళ ఊరి పేరు కూడా అయితే పెట్టండి. ఓకే, అప్పుడు నా వీడియో ఎంత దూరం రీచ్ అయింది అనేది నేను తెలుసుకొని జస్ట్ హ్యాపీ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, మన వంజరం ఫిష్ అయితే రెడీ అయిపోయింది. బాగా డీప్ రోస్ట్ అయిందనమాట. మీరు చూసుకోవచ్చు, చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడైతే మేము ఒక రెడ్ బౌల్ లాంటిది తెచ్చుకున్నాము. ఫ్రెండ్స్, మనకి క్యాంపింగ్లో ఈ వాటర్ బ్యాగు చాలా యూస్ఫుల్ అయిందనమాట. చూడండి, ఇది 5 లీటర్స్ వరకు వాటర్ స్టోర్ చేస్తుంది. మనం ఇలాంటి వాటర్ ప్యాకెట్ ఒక క్యాంపింగ్ కానీ తీసుకొని పోతే 1 ఫుల్ డే అయితే వస్తాయన్నమాట. ఇద్దరు కానీ ఉంటే ఇలాంటి 2 ప్యాకెట్స్ అంటే ఆల్మోస్ట్ 10 లీటర్స్ వరకు మనకి స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. Each packet 5 litres. మనం ఇలాంటి ఒక చిన్న బాటిల్ తీసుకొని దీనిలో జస్ట్ ఇట్లాగ మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది.
చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక చిన్న తొండ అస్సలకి బెదరట్లేదు అనమాట. చూడండి, సర్రంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా బెదిరిస్తే ఎల్లను కూడా వెళ్ళలే, సప్పంటే ఎగిరిందబ్బా. కొండల్లో తొండలు చాలా తెలివైనటివి అనమాట. అవి సప్ సప్పంట పరిగెత్తేస్తాయి. అసలుకి కొండల్లాగానే ఉంటాయన్నమాట. సేమ్ కొండలు ఎలాగైతే ప్యాటర్న్ ఉంటుందో సేమ్ వాటి బాడీ కూడా అట్లాగే ఉంటాయన్నమాట. ఎందుకంటే ప్రత్యర్థుల్ని తప్పించుకునేదానికి వాటి స్కిన్ టోన్ అట్లాగుంటుంది. అది దేవుడి సృష్టి, మనం ఏం చేయలేము. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మన క్యాంపింగ్లో కుకింగ్ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. చూడండి, ఇక్కడ తేజ అండ్ నేను ఇద్దరం కలిసి మొత్తం ఫిష్ ఫ్రై చేసుకున్నాము, వంజరం ఫ్రై, అలాగే ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాము, ఎగ్ బుజ్జి వేసుకున్నాం అనమాట. దీనిలో అయితే బాగా లెమను బాగా ఇట్లా పిండి ఇలాగ తీసుకొని చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇలాంటి ప్లేస్లో ఇలాంటి చేప తింటున్నందుకు. అంటే ఎవ్రీథింగ్ is mind set అండి. ఇప్పుడు మనం ఇట్లా రావాలి అంటే మార్నింగ్ 5కి లేచి అంతా ప్రిపేర్ చేసుకొని, నిన్న నైటే మొత్తం అంతా సెటప్ చేసుకొని, అంతా బిలాంగింగ్స్ కావాల్సినటివి అంతా తీసుకొని ఇక్కడికి రావడానికి మాకు ఆల్మోస్ట్ మేము ఒక బిఫోర్ ఒక 5 అవర్స్ వర్క్ చేసామన్నమాట. 5 అవర్స్ వర్క్ చేసిన తర్వాత మాకు ఇలాంటి ప్రాజెక్ట్ అయితే సెట్ అయింది, ఇలాంటి ప్లేస్ అయితే సెట్ అయింది. చాలా బాగుంది ఈ వీకెండ్. గైస్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటి క్యాంపింగ్స్ ఎన్నో చేస్తాము, ఇలాంటి లొకేషన్స్ ఎన్నో చూపిస్తాము. Okay, keep watching. చూడండి, మొత్తం చెల్లా చెదరుగుంది మొత్తం. ఇది క్లీన్ ఇదంతా మాడిపోయింది, బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసుకొని మొత్తం సర్దుకొని అయితే బయలుదేరేస్తాము. గైస్, ఇక్కడ నుంచి అయితే మేము డౌన్ హిల్ వెళ్ళిపోతున్నాము. చూడండి, చాలా స్లాంట్గా ఉందన్నమాట. మా బైక్స్ అయితే అక్కడ ఉన్నాయి, రోడ్డు దగ్గర పార్క్ చేస్తున్నాము. ఈ స్లాంట్ని, ఈ కొండ స్లాంట్ని అయితే దిగాలన్నమాట. ఇప్పుడు మాకు ఇది ఒక పెద్ద యుద్ధం కనపడుతుంది. ఇప్పుడు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ఎలాగైతే ఎక్కామో దిగేటప్పుడు కూడా అలాగే దిగాల. గాడిద వాటం అట్ట దిగకూడదు, ఎప్పుడు సైడ్కి దిగాల. గాడిద వాటం ఇట్లాగ దిగాలన్నమాట. ఇలాగా ఎదురు ఎప్పుడు కొండకి ఎదురు దిగకూడదు, ఎదురు ఎక్కకూడదు. చూడండి ఇక్కడి నుంచి చాలా డౌన్గా ఉంది, దీనికి ఎదురుగా వెళ్ళకూడదు. తేజ ఇటు కాదు, అటు నుంచి వెళ్ళాల. ఇది స్లోప్ ఎక్కువ ఉంది. అది ఇలా కూర్చోవాలి అప్పుడప్పుడు. జస్ట్ బ్యాలెన్స్ చేసుకుంటా ఇలా కాలు పెట్టాలి. తేజ జాగ్రత్త. అది ట్రెక్కింగ్కి వచ్చేవాళ్ళు చాలా మంచి గ్రిప్ ఉండే షూస్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఈ కొండలు బాగా జారుతాయి. ఆల్మోస్ట్ మనం డౌన్ అయిపోయాము. Done done done, successfully done. వచ్చేసాం, ఆల్మోస్ట్ వచ్చేసాం. ఫ్రెండ్స్, ఇక్కడితో మేమైతే మా వెహికల్స్ ఉండే దగ్గరికి అయితే చేరుకునేసాము. చాలా ఎక్కువ గాలి వల్ల నా వాయిస్ అయితే కరెక్ట్ రావట్లేదు అనమాట. ఈ క్యాంపింగ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. సేఫ్గా కిందకైతే వచ్చేసాము. చాలా బాగుంది ఈ క్యాంపింగ్, ఫుడ్ అంతా బాగుందన్నమాట. నా ఛానల్కి అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్ అనమాట. ఇలా మీరు కానీ సపోర్ట్ చేస్తే నేను తేజ ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తాము. మీ ప్రేక్షకులకు, మీ సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్కి ఇలాంటి కంటెంట్ నేను ఎంతో అందిస్తాను. అదొక్కటే మీ దగ్గర నుంచి నేను కోరుకునే సపోర్ట్ ఒక్కటే, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే, ఇంకేదన్నా ఉంటే కామెంట్స్ పెట్టండి, నేను ఖచ్చితంగా అయితే రివర్ట్ ఇస్తాను. ఓకే, Jai Hind, Janatha Travelider.